సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
ఎందుకు రోడ్డుకు వచ్చారు? అసలు సమస్య ఏంది? వీళ్ళు డాక్టర్లు ఉండేది హాస్పిటల్లో వైద్యులకు సంబంధించిన దాంట్లో పూర్తి స్థాయిలో వచ్చిన ఆ పేషెంట్లను చూసుకుంటూ ఉండాల్సిన పరిస్థితిలో ఇవాళ వాళ్ళు పూర్తి స్థాయిలో రోడ్డుకెక్కిన పరిస్థితి అయితే ఉంది. ఎందుకు వచ్చారు, సమస్య ఏందనేది వాళ్ళ మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏందండి, ఎందుకు వచ్చారు అసలు? మీరు ఉండాల్సింది హాస్పిటల్లో ఆ కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తున్నారు, ఎందుకు వచ్చారు, రోడ్డు కిందకి ఎక్కారు?
మే మేము ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్ అండి. ఎన్హెచ్ఎం ద్వారా మేము నియమితులైనాము. గత ప్రభుత్వంలో కూడా మాకు జీతాలు ఇంత ఇబ్బంది కాలేదు. ఇప్పుడు ప్రజెంట్ మాకు ఈ ఇరవై తారీఖు వస్తే మూడు నెలల శాలరీలు, వేతనాలు మాకు అందుబాటులో లేవు. మేము మాకు సమాచారం లేదు. ప్రతి పండుగ, దసరా, దీపావళి పండుగ కూడా మాకు వేతనాలు లేక గడుపుతున్నాము.
ఉండడండి.
ప్రజెంట్ అందరి మేము ఈఎంఐలు తీసుకొని అవసరాలకు వాడుకున్నాము. ఆ ఈఎంఐలు కూడా బౌన్స్ అయ్యే పరిస్థితి కనబడింది.
ఎన్ని ఎన్ని సంవత్సరాల నుంచి మీరు కాంట్రాక్ట్ ఉద్యోగం చేస్తున్నారు, దాని మీద మీరు మాట్లాడండి.
మేము గత పదిహేను ఇరవై సంవత్సరాల నుండి రిటైర్మెంట్ అయిన వాళ్ళు ఉన్నాము, ఎప్పటి నుండో చేస్తున్నాము. అయితే గవర్నమెంట్ ప్రకారం మా మాకు రెగ్యులరైజ్ పది సంవత్సరాల తర్వాత చేయాల్సి ఉన్నది. అది కూడా జీవో మాకు ఇంతవరకు మాకు ఇంప్లిమెంట్ చేయలేదు. సుప్రీంకోర్టు ఆదేశాలు క్షుణ్ణంగా ఉన్నాయి. ఏందైతే పది సంవత్సరాలు కంప్లీట్ అయిన ఉద్యోగికి రెగ్యులరైజ్ చేయాలనే వ్యవస్థ అయితే ఉన్నది జీవోలు. కానీ దాన్ని ఈ గవర్నమెంట్ తుంగలో తొక్కి మాకు సమాన కనీసం వేతనం లేదు. మాకు సమాన పనికి సమాన వేతనం అని ఒక ఉన్నది అది, కానీ అది మా విషయంలో ఎక్కడ అమలు కాలేదు.
Thank you.
ఇప్పటికి కూడా మేము పస్తులయ్యే పరిస్థితి.
గతంలో మీరు చాలా ఇలాంటి ధర్నాలు సంబంధించినవి చేస్తూనే ఉన్నారు. కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల బాధలన్నీ కూడా వివిధ ప్రభుత్వాలు చెప్తూనే ఉన్నారు. కానీ ఏ ప్రభుత్వం మీకు కొంతకాలం కాలయాపన చేస్తుంది. మరి గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చెప్పింది, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పింది మీకు హామీ? దీని మీద ఒక్క నిమిషం మాట్లాడు.
నేను డాక్టర్ కరుణాకర్ లూనావత్, నేను పీడిఎంగా పనిచేస్తున్నాను, పల్లె దవాఖానా మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. అయితే మేము రిక్రూట్ అయినప్పటి నుంచి కూడా మేము ఈ మా సమస్యల గురించి పోయిన గవర్నమెంట్కి మేము వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. సిద్దిపేటలో పెద్ద ఎత్తున మీటింగ్, అప్పటి హెల్త్ మినిస్టర్ హరీష్ రావు గారిని కలిసి అక్కడ మీటింగ్ కండక్ట్ చేసి మా బాధల్ని చెప్పుకోవడం జరిగింది. వాళ్ళు ఎంతసేపు పరిష్కరిస్తామని చెప్పడమే తప్ప దాన్ని విస్మరించడం జరుగుతుంది. అలాగే ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత కూడా మాకు రెగ్యులరైజ్ అవుతుందేమోనని, అలాగే మాకు పెండింగ్ శాలరీస్ ఎప్పుడు ఫస్ట్ తారీఖు పడే వేతనాలు ఇప్పుడు రెండు మూడు నెలలు ఆపడం వల్ల మాకు చాలా ఇబ్బంది అవుతుంది. ఈ విషయంలో మేము ఈ రోజు ఇక్కడ గ్యాదర్ అవ్వడం జరిగింది. మాకు వెంటనే ఈ జీతాలు చెల్లించాలి. అలాగే బేసిక్ పే కనీసం ఒక డాక్టర్కి చెల్లించాల్సిన జీతం చెల్లించకపో పోగా టైంకి జీతం రాని పరిస్థితి. కనీసం మాకు ఒక లక్ష రూపాయల జీతం ఉండే పరిస్థితి ఉండాల్సింది కాగా మాకు ఇచ్చే నలభై ఐదు వేలు కూడా టైంకి రాకపోవడం చాలా దురదృష్టకరం. మేము దీన్ని ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మాకు సమాన పనికి సమాన వేతనం, కనీసం బేసిక్ పే కానీ సమాన పనికి సమాన వేతనం అనేది చేయాల్సింది అని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే మాకు ఆరోగ్య భద్రత కానీ, ఆరోగ్య బీమా కానీ, అలాగే యాక్సిడెంట్ అయినా ఎలాంటి పరిస్థితుల్లో కూడా మాకు గవర్నమెంట్ నుంచి ఎలాంటి అలవెన్సెస్ లేవు. ఈ అలవెన్సెస్ కల్పించాలని మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎన్హెచ్ఎం ఎన్హెచ్ఎంలో పనిచేస్తున్న వాళ్ళందరినీ రెగ్యులర్ చేయాలని మా ముఖ్యమైన డిమాండ్.
ప్రతి జిల్లాలో కూడా ఇదే విధంగా ఉంది. ఇప్పుడు దాదాపు రెండు నెలల నుంచి జీతాలు రాకపోతే అందరూ రోడ్డు ఎక్కే పరిస్థితి ఉంది. రీసెంట్గా ఒక ఐదు రోజుల కిందట కూడా వరంగల్లో కూడా చేయడం అనేది జరిగింది. సో ఆ వాళ్ళు ప్రతి ఒక్క రాష్ట్ర వ్యాప్తంగా ఈ ధర్నాన్ని చేద్దామని మేము అందరం అనుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా నేను ఫిజియోథెరపీ రాష్ట్ర అధ్యక్షుడిగా నేను చెప్పడం జరుగుతుంది. మా యొక్క పే స్కేల్ దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఎటువంటి పే స్కేల్ని మాకు క్యాడర్ని ఫిక్స్ చేయలేదు. ఫైవ్ టెన్ జీవోలో మా ఫిజియోథెరపిస్ట్లను ఇంక్లూడ్ చేయలేదు. రెండు వేల ఇరవై రెండులో ఏదైతే జీవో ద్వారా కొంతమందికి థర్టీ పర్సెంట్ పిఆర్సీ అనేది అమలు జరిగింది, మరి మా ఫిజియోథెరపిస్ట్లకు థర్టీ పర్సెంట్ పిఆర్సీ అమలు కాలేదు. అప్పుడున్న జీతం ఎంత ఉందో ఆ జీతానికి ఒక వెయ్యి రూపాయలు అనేది యాడ్ చేసి ఇవ్వడం అనేది జరిగింది. మా యొక్క జీతము పంతొమ్మిది వందల తొంభై మూడు జీవో ప్రకారం మూడు వేల ఆరు వందల నలభై, that is equal to medical officer, dental officers, ఫిజియోథెరపిస్టులకి same pay scale అనేది ఉండడం జరిగింది. ఇప్పుడు ఆ స్కేల్ యాభై ఎనిమిది వేల ఏడు వందల యాభై ఉండాలి.
ఓకే, thank you అండి. హెల్త్ మినిస్టర్ గారు ఇక్కడ ఒక నెల రోజుల క్రితం వచ్చారు. అప్పుడు ఇలాంటి విషయాలనైనా ఈ పత్రిక మన రూపంలో అయినా మీకు అంది అందించడం జరిగింది అక్కడ?
అంటే వాటన్నిటి గురించి ఇవ్వడానికి మేము అందరి ముందు వారి దగ్గరికి కూడా వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మొన్న హెల్త్ మినిస్టర్ గారు వచ్చిన కార్యక్రమం వేరే విధంగా ఉంది. దాంతోపాటు అప్పుడు మాకు అంత అవకాశం రాలేకపోయింది. వారిని పర్సనల్గా మేము వెళ్ళి కలవడానికి వెళ్ళి వారికి రిప్రజెంటేషన్ కూడా వారికి వారి ఆఫీస్లో కూడా ఇవ్వడం అనేది జరిగింది. వేం నరేందర్ రెడ్డి గారిని కూడా కలవడం అనేది జరిగింది. ఎంపీలను కూడా కలవడం అనేది జరిగింది. ఇట్లాంటి పరిష్కరించాలని చెప్పేసి కూడా మా
స్థానిక ఎమ్మెల్యేల గురించి మీరు కలిశారా? ఇక్కడ ప్రభుత్వం ఇప్పుడు రామచంద్ర నాయక్ దృష్టికి తీసుకెళ్లారా?
స్థానిక ఎమ్మెల్యే గారితో కూడా మా వారి వారి దృష్టికి తీసుకొని వెళ్ళాము. మన స్థానిక ఎమ్మెల్యే మహబూబాబాద్ ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్ గారితో కూడా మేము డిస్కస్ చేయడం అనేది జరిగింది. రీసెంట్గా ఒక వార్తాపత్రిక వారి ద్వారా మీట్ పెట్టినప్పుడు ఆ మీట్లో ద్వారా కూడా సార్తో కూడా మాట్లాడడం జరిగింది. పరిష్కరిస్తామని చెప్పారు.
చివరికి ఏమంటున్నారు ఒక్క నిమిషంలో చెప్పేసి.
ఇప్పుడు ఈ మేము ఇలాంటి రిప్రజెంటేషన్ వందల కొద్ది రిప్రజెంటేషన్ ఇచ్చాము. ఏ ప్రభుత్వం కూడా మా కొరకు ఏ విధమైన సౌకర్యాలను అందించలేదు. సో ఇకనైనా ఈ ప్రభుత్వం కూడా కనీసం మా యొక్క దయచూసి, మా మీద దయచూసి మా అందరికీ ఈ సౌకర్యాలను కల్పిస్తుందని కోరుతున్నాం.
సార్ అమ్మ చెప్పండి సమస్యలు.
నేను డాక్టర్ పైన్ల కిరణ్మయి, పల్లె దవాఖాన వైద్యులు.
రోజు తీసుకో మేడం.
పల్లె వైద్యులు ఉన్నారు. పల్లె అంతకంటే ముందు మనకి సబ్ సెంటర్లు, పల్లె దవాఖానాలు ఉన్నాయి. ఇరవై సంవత్సరాల నుంచి ఏఎన్ఎంలు, ఆశాలు పనిచేస్తున్నారు. ఇప్పుడు పల్లె దవాఖాన వైద్యులు వచ్చారు. పల్లె పచ్చగా ఉంది, ఆరోగ్యంగా ఉంది అంటే పల్లె పల్లె దవాఖాన వైద్యులు పనిచేయడం వల్ల, అక్కడున్న ఏఎన్ఎంలు, ఆశాలు పనిచేయడం వల్ల అక్కడ పల్లె నుంచి మళ్ళీ మండలానికి, మండలంలో పిఎస్సి లెవెల్, పిఎస్సి లెవెల్లో నర్సింగ్ ఆఫీసర్లు ఉన్నారండి, ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్ ఉన్నారు, నర్సింగ్ ఆఫీసర్ ఉన్నారు.
ఏ మండలం నుంచి వచ్చారమ్మా? మీరు ఏ మండలం?
నేను ఇప్పుడు తొర్రూరు మండలం నుంచి తొర్రూరు ఇప్పుడు ఇది జిల్లా వ్యాప్తంగా చేస్తున్నాము.
పూర్వ మండలం అంటే ఈ జిల్లా వ్యాప్తంగానే ఇది? ఎంతమంది ఉన్నారమ్మా జిల్లాలో?
పదిహేడు వేల మంది ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్ ఉన్నారు.
నాలుగు వందల యాభై ఉన్నాయి.
నాలుగు వందల యాభై మంది మహబూబాబాద్ జిల్లాలో ఉన్నారు. పదిహేడు వేల మంది రెండు వేల వరకు జిల్లా మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నారు తెలంగాణలో. ఇదే ఈ ఈ ఈ రోజు ముఖ్యంగా ఇక్కడ ధర్నా చేయడానికి కారణం మీ మాకు సమ వెంటనే రెండు నెలల జీతాలు పెండింగ్ ఉన్నవి చెల్లించాలండి. ఎందుకు అని అంటే సరైన సమయంలో జీ జీతం లేకపోతే బ్యాంక్లో కూడా మేము లోన్ తీసుకోలేకపోతున్నాం. ఎంతో మంది మహిళా ఉద్యోగులే కానివ్వండి, మనకి వేరే ఇక్కడ జీతాలు సరిగా రాకపోవడం ఏమైతుంది అంటే మీకు స్టేట్మెంట్ లేదు, బ్యాంక్ లోన్ లేదు అని సరైన సమయంలో పిల్లలకి చదువుకొని చదువుకోలేకపోతున్నారు, చదువులకి ఫీజులు కట్టలేకపోతున్నారు. ఇలాంటి సమస్యలు అనేవి ఉన్నవి కాబట్టి ఉండు.
Thank you, okay, thank you.
Thank you.
So ఈ కార్యక్రమంలో ఒక ఒక
ఇది ఒక్క నిమిషం, ఏఎన్ఎం కూడా ఉన్నారు. ఏఎన్ఎం ఎక్కడ ఉన్నారు?
ఏఎన్ఎం ఒకటి ఒక నిమిషం, ఎమ్మెల్యే ఒకరు మాట్లాడించారు.
ఎక్కడ ఉన్నారు? కొంతమంది ఏఎన్ఎం చెప్పమ్మా, ఏంటి పరిస్థితి మీరు?
ట్రైబల్ ట్రైబల్ ఏరియాలో నేను పల్లె దవాఖానలో ఎంఎల్హెచ్పిగా, మిడిల్ లెవెల్ హెల్త్ ప్రొవైడర్గా పనిచేస్తున్నాను. మేము ట్రైబల్ ఏరియా అంటే ఏజెన్సీ ఏరియా. ఏజెన్సీ ఏరియాలో మేము అందరికీ వైద్య సేవలు అందిస్తాము. గర్భిణీలు మా దగ్గరకు వస్తూ ఉంటారు. అది ఏజెన్సీ ఏరియా కాబట్టి వాళ్ళకు అసలు ఆరోగ్యంగా వాళ్ళు అన్ని తీసుకోలేని పరిస్థితిలో ఉంటారు.
రమ్మని, ఏఎన్ఎం రమ్మని ఇక్కడ.
వాళ్ళకి ఇది తీసుకోవాలి అంటే ఆరోగ్యమైన ఫుడ్ తీసుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి అని చెప్పేసి గర్భిణీలకు మేము హెల్త్ ఎడ్యుకేషన్ ఇస్తాము. ఇంటింటికి వెళ్ళి వాళ్ళని విజిట్ చేస్తాము. వాళ్ళని ప్రతిసారి మైబాద్ డిస్టిక్కి హాస్పిటల్కి తీసుకొచ్చి వాళ్ళని చూపించడం, దగ్గరుండి ఆశా వర్కరు గర్భిణీ స్త్రీని హాస్పిటల్కి తీసుకొని వచ్చి అన్ని వాళ్ళకి అంత కేర్ అందిస్తుంది. మేమైనా సిస్టర్స్ అయినా కానీ దగ్గరుండి చూసుకుంటాం. అలాంటి వైద్య సేవలు అందించే మాకు అట్లీస్ట్ ట్రైబల్ ఏరియాకి వెళ్ళడానికి కనీస ట్రాన్స్పోర్టేషన్ సదుక సదుపాయాలు కూడా లేవు. అలాంటి సిచ్యువేషన్స్లో మేము ఆడపిల్లలమైనా కానీ.
దాంతోపాటు ఏఎన్ఎంస్ కూడా ఉన్నారు. అమ్మా, మీ వయసు చూస్తే దాదాపుగా ముప్పై సంవత్సరాలు సర్వీస్ చేసినట్టు కనిపిస్తుంది. పరిస్థితి ఏందమ్మా?
మేము ఇరవై మూడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి కాంట్రాక్ట్ ఏఎన్ఎంగా చేస్తున్నానండి.
గట్టిగా మాట్లాడు.
నెల నెల వేతనాలు లేవండి. ఇంకా నేను నా సర్వీస్ కూడా ఇట్లనే అయిపోతుందండి. రీసెంట్గా మా సిస్టర్ ఒక ఆమె చనిపోయింది, ఎన్హెచ్ఎంలోనే చనిపోయింది. కానీ ఒక్క రూపాయి వేతనం కూడా రాలేదు.
అరే,
కోవిడ్లో మేము ఎలా చేసాము, ఇల్లు తిరిగి ఎలా సేవ చేస్తున్నాము, ఒక పిహెచ్సి కానీ ఒక సబ్ సెంటర్ కానీ నడుస్తుందంటే పునాదులు మేమేనండి. ఆ పునాదిని గుర్తించకుండా మాకు నెల నెల జీతాలు లేకుండా మేము ఏం సేవ చేస్తామండి?
ఓకే.
కనీసం తినడానికైనా కానీ నెల నెల జీతాలు ఉండాలి కదా. ఏదైనా చిట్టి వేసుకుందామన్నా కానీ ఒక లోన్ తీసుకో దేనికి కూడా మేము అర్హులం కాలేకపోతున్నాం. కాబట్టి మాకు నెల నెల జీతాలు
ఏఎన్ఎంకి ఎంత శాలరీ ఉంటుందమ్మా?
ఇరవై ఏడు వేల మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలు మాత్రమే సార్. ఈ ఈ జీతం నా సర్వీస్ వచ్చేసి ఇరవై మూడు సంవత్సరాలు సార్.
మీరు ఎంతవరకు ఫస్ట్ స్టార్టింగ్లో చేయనప్పుడు ఎంత ఉండేది మీ శాలరీ?
ఐదు వేల ఐదు వందలు ఉన్నాయి సార్ నా శాలరీ.
ఎన్ని సంవత్సరాలు అయింది మీ సర్వీస్?
ఇరవై మూడు సంవత్సరాలు సార్ నేను చేసి.
ఇరవై మూడు సంవత్సరాలు. ఓకే అండి, చూడండి, టోటల్గా ప్రభుత్వాలు మారుతున్న సంబంధించిన అవుట్సోర్సింగ్ సంబంధించిన డాక్టర్ల పరిస్థితి కావచ్చు, ఏఎన్ఎంలు కావచ్చు, స్టాఫ్ నర్సులు కావచ్చు, ఎంఎల్టీలు కావచ్చు, వివిధ హోదాల్లో పల్లె దవాఖానలో పనిచేస్తున్న వాళ్ళ పరిస్థితి దారుణమైన స్థితిలో ఉందని చెప్పడం వాళ్ళ యొక్క మాటల్లో, వాళ్ళ యొక్క బాధలో, వాళ్ళు మాట్లాడుతున్న బాధలో రోధిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది.
టోటల్ గా మహబూబాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్న అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులైతే పూర్తి స్థాయిలో రోడ్డుకెక్కిన పరిస్థితి. మొత్తంగా మహబూబాబాద్ జిల్లాలో సుమారు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల పై చిలుకు అవుట్సోర్సింగ్ ఒక జిల్లాలో ఉన్నారంటే దాదాపుగా ముప్పై మూడు జిల్లాల పరిస్థితి ఇదే రకంగా ఉంది. స్థానిక ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, సంబంధించిన ముఖ్యమంత్రులు పేరుకు మాత్రమే ముఖ్యమంత్రులు సమాజంలో అవకాశాన్ని కొద్దీ వాడుకొని మమ్మల్ని వదిలేశారన్నట్టు కూడా చెప్తున్నా. టీ నైన్ ప్రతి సీతారాంతో ఫేస్ టు ఫేస్ మహబూబ్.
చాలా క్యాడర్స్ ఉన్నారండి. పల్లె పల్లె నుంచి జిల్లా వరకు, జిల్లా నుంచి రాష్ట్రం వరకు, రాష్ట్రం నుంచి దేశం వరకు ఎన్హెచ్ఎం ఎంప్లాయీస్ లేకుండా వైద్యం అనేది సరైన సమయంలో అంద అందకపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి మా ఎన్హెచ్ఎం ఎంప్లాయీలని మా రిక్రూట్మెంట్ చేసుకున్నారు. గత ఇరవై సంవత్సరాలు ఇరవై రెండు సంవత్సరాల నుంచి మా ఏఎన్ఎంలు, నర్సింగ్ ఆఫీసరు, ల్యాబ్ టెక్నీషియన్స్, ఫార్మసిస్టులు అందరూ వర్క్ చేస్తున్నారు. పల్లె దవాఖాన వైద్యులు వైద్యులుగా గత నాలుగు ఐదు సంవత్సరాల నుంచి పని చేస్తున్నారు. ఇదే ఎన్హెచ్ఎంలో మాకు రెండు నెలల నుంచి జీతాలు జీతాలు అనేవి రావడం లేదు. అదేవిధంగా జీతాలు అనేవి పెరగట్లేవు. మా పల్లె దవాఖాన వైద్యుల్లోనే వ్యత్యాసం ఉందండి. ఫైవ్ టెన్ ఒకరికి, ఫైవ్ ట్వంటీ జీవో ఒకరికి అనేది ఉంది. దీనివల్ల వేతనాల వ్యత్యాసాలు కూడా ఉన్నాయి. దానివల్ల చాలా ఇబ్బంది పడుతూనే ఉన్నాము. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం అనేది కంపల్సరీగా ఇవ్వాలి. అండ్
కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా పదిహేడు వేల మంది నిత్యం ప్రజా ఆరోగ్య సంస్థలో పనిచేస్తూ ప్రాణాలను కాపాడుతున్న వారికి కనీస ప్రమాద బీమా లేకపోవడం సిగ్గుచేటు. ఇవాళ రోడ్ల మీదకి వచ్చినటువంటి పరిస్థితి ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి ప్రజానికం కానీ ప్రభుత్వం కానీ గమనించాల్సిన అవసరం ఏదంటే గత రెండు మూడు నెలల నుంచి జీతాలు ఇవ్వకపోవడం చాలా బాధాకర విషయం. ఎందుకంటే వారికి కూడా చాలా సమస్యలు ఉంటాయి, ఇంట్లోకి వెళ్ళి వెళ్ళని పరిస్థితులు, అదేవిధంగా ఫైనాన్సులు కావచ్చు. కనీసం ఇందాక ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు చెప్తారు కనీసం పెట్రోల్ ఛార్జెస్ కూడా లేనటువంటి పరిస్థితులు మేము వైద్య రంగంలో ప్రాణాలను కాపాడుతున్నా కానీ ప్రభుత్వం గుర్తించకపోవడం సిగ్గుచేటంటారు. ఇదే విధంగా కొనసాగితే రాష్ట్ర ప్రభుత్వానికి కానీ కేంద్ర ప్రభుత్వానికి కానీ ఎన్హెచ్ఎం వాళ్లకు ఏఐడిసి అండగా ఉండి మీ యొక్క సమస్యలు పోరాడేంత వరకు కూడా ఏఐడిసి ముందు వరుసలో ఉంటుందని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోర్టు తీర్పులున్నా కానీ కోర్టులో చట్టం ఉన్నా కానీ దాని సమాన పనికి సమాన వేతనం చేయకపోవడం చాలా బాధాకర విషయం. గతంలో గత ప్రభుత్వం కూడా వీరి యొక్క హక్కులను కాపాడడంలో విఫలమైంది. ఆ తరుణంలో కూడా కార్మికులందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి వారి యొక్క హక్కులను కాపాడుకోవడంలో ముందు వరుసలో ఉన్నారని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మహిళా కార్మికులకు కూడా ప్రస్తుత ప్రసూతికి సంబంధించినటువంటి వేతనం నూట ఎనభై రోజులకు కూడినటువంటి ప్రసూతి వేతనం కూడా ఇవ్వాలని తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా వీరి యొక్క హక్కులను కూడా రానున్న రోజులు కూడా పూర్తి స్థాయిలో ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే అమలు చేయాలని, రానున్న రోజులు కూడా చేయకపోతే ఏఐడిసి కూడా వీళ్ళందుకు అందుబాటులో ఉండి వీళ్ళకి అండగా ఉంటుందని తెలియజేసుకుంటారు. అదేవిధంగా కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేస్తున్న కార్మికులందరూ కూడా రెగ్యులేట్ చేయాలని, అదేవిధంగా పిఎఫ్ ఈఎస్ఐ సౌకర్యాన్ని కల్పిస్తూ హెచ్ఆర్ఏను కూడా అమలు చేయాలని తెలియజేసుకుంటారు. ప్రభుత్వ రంగంలో పనిచేస్తున్న వీరందరి యొక్క హక్కులను కాపాడకపోతే మాత్రం ఏఐడిసి కూడా వీరికి అండగా ఉండి ఎప్పటికి కూడా వీళ్ళ ముందు వరుసలో ఉంటుందని తెలియజేసుకుంటారు.
Thank you.
ఈ ఈ కార్యక్రమానికి ఏ, ముఖ్య ఆ, గౌరవ అధ్యక్షులుగా వహిస్తున్నది డాక్టర్ కరుణాకర్ గారు. మరి ఈ ఈ కార్యక్రమానికి అధ్యక్షులు డాక్టర్ కుమార్ గారు. దీనికి జాయింట్ సెక్ ఆ, జనరల్ సెక్రటరీగా నేను డాక్టర్ నాగరాజుని, జాయింట్ సెక్రటరీగా వచ్చేసి మన ఆ, కురియావుల గంగాధర్ గారు. మరి ఈ కార్య ఆ, దీని అన్నిటి కూడా ఇంకొక జాయింట్ సెక్రటరీ పవన్ కానీ, రాజ్ కుమార్ కానీ, మిగతా ఏఎన్ఎంస్ కానీ, ఆ, విజయ్ కుమారి గారు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నటువంటి డాక్టర్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
సమాన పనికి సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
సార్, ఒక్క నిమిషం. ఈ ఈ కార్యక్రమానికి ఏ, ముఖ్య ఆ, గౌరవ అధ్యక్షులుగా వహిస్తున్నది డాక్టర్ కరుణాకర్ గారు. మరి ఈ ఈ కార్యక్రమానికి అధ్యక్షులు డాక్టర్ కుమార్ గారు. దీనికి జాయింట్ సెక్ ఆ, జనరల్ సెక్రటరీగా నేను డాక్టర్ నాగరాజుని, జాయింట్ సెక్రటరీగా వచ్చేసి మన ఆ, కురియావుల గంగాధర్ గారు. మరి ఈ కార్య ఆ, దీని అన్నిటి కూడా ఇంకొక జాయింట్ సెక్రటరీ పవన్ కానీ, రాజ్ కుమార్ కానీ, మిగతా ఏఎన్ఎంస్ కానీ, ఆ, విజయ్ కుమారి గారు కానీ, మిగతా వాళ్ళందరూ కూడా ఈ కార్యక్రమాల్లో ఉన్నారు. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ఈ కార్యక్రమానికి ప్రెసిడెంట్గా వ్యవహరిస్తున్నటువంటి డాక్టర్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. సమాన పనికి సమాన పనికి.